గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎడమక్కాలి చెప్తూ అంటూనే ప్రజాస్వామ్యం అడ్డస్తునే మాట మాట్లాడుతున్న కేటీఆర్ గారు ప్రజాస్వామ్యాన్ని పది సంవత్సరాల్లో చేసి తెలంగాణలో లేని తిట్టను తిట్టి తిట్టి ఈ బూతు పురాణాన్ని ప్రజలకు పరిచయం చేసినటువంటి మీ నోటి నుంచి ఇలాంటి మాటలు రావడం అసహజమని మాట్లాడుతుంది ఇది ప్రజాస్వామ్యాన్ని కూడి చేసిన విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి హోదా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని పట్టుకుని అంతంత మాట్లాడడం సిగ్గు మాటి సందర్భంగా చెబుతూ ముందు మీ తండ్రే కదా తోలు తీస్తా అంటే దానికి జవాబిచ్చింది మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తోలు తీస్తా అని మీ నాన్నగారు అన్న చాటు ఉన్న దానికి ముందు సమానం చెప్పు ఆంధ్రా వాళ్ళని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడా ఒక్క మాట కూడా తప్పట్లేదు గుంటూరులో చదువుకున్నాడనే మాట అవును మీరు గుంటూరులో చదువుకున్నారు అమెరికాలో ఉద్యోగం చేసారు తెలంగాణ పరిస్థితి మీకేం తెలుసు అని చెప్పిన మాట మాట్లాడే సందర్భంలో ఆంధ్ర వాళ్ళతో వంట కాగింది మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి ఆహ్వానించుకొని విందు భోజనాలతోని రాయలసీమను రత్నాలసీమగా మారుస్తానది మీరు పోతిరెడ్డి పాడును పొక్క పడుచుకుని తీసుకొని పోతుంటే పట్టించుకోంది మీరు ముచ్చ మర్రి దగ్గర నుంచి నీటిని ఎత్తిపోయాలనుకుంటున్న సందర్భంలో పట్టించుకోంది మీరు ఈరోజు కృష్ణా నదీ జలాలను అప్పణంగా రెండు వందల తొంభై తొమ్మిది చాలని చెప్పని మీ తండ్రి గారు ఆనాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సంతకం పెట్టి మరణం చేసింది నిజము ఇలాంటి పరిస్థితుల్లో వాస్తవాలు తెలుసుకోకుండా మాట్లాడినటువంటి కేసీఆర్ మాటలు వాస్తవం అయితే ఎట్లా ఆయన బూతు పురాణం ఆయన తీడితే పడాలనా మాటకు మాట సమాజ సమానిస్తే మీ తండ్రి గారిని అన్నడం కోపం వస్తుందని చెప్ప మాటతోని నువ్వు ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ పట్టేటువంటి మాటలు ప్రస్టేషన్లో ఏం మాట్లాడుతుంది మీకు అర్థమవుతుందా అదే మాటలే ముఖ్యమంత్రి గారు అన్నటువంటి అనేటువంటి సందర్భం ఎలా రాజ్యాంగ బద్ద మాట అడగకపోవచ్చు కానీ ఏ ఏమిటి మాటలు ఎటుమవుతుంది సంస్కృతి తెలంగాణలో ప్రజలందరూ కూడా తెలంగాణ వాదంతో మీకు ఓటేసే పదేళ్ళు అపడంగా దోచుకొని అవినీతి అక్రమాలతో సొంత మీ చెల్లె అంటుంది దాని సమానం కవిత చెప్పినటువంటి మాటలు మీరు సభ అని చెప్పారు హరీష్ గారు సభ అని చెప్పారు కేసీఆర్ గారు సభ అని చెప్పారు ఈరోజు తోలు తీస్తా అని రెండు సంవత్సరాల వచ్చిన కేసీఆర్ మాట్లాడిన మాటలు కూడా జవాబుగా మీరు చూడాలి తప్ప ఈరోజు ఈ అప్రజాస్వామికంగా మీరు ఈ విధంగా మాట్లాడడం సరికాదనమాట సందర్భంగా ఈరోజు భీమవరం బొల్లోడు అంటున్నారు అసలు భీమవరం బుల్లోడు ఎవరనే ఒకసారి మీ ఇంతకుముందు మీరు మాట్లాడినటువంటి వీడియో క్లిప్పింగ్లు చూస్తే తెలంగాణ రాష్ట్ర సమితి కాదు టిఆర్ఎస్ తెలుగు రాష్ట్ర సమితి వచ్చే ఎన్నికలు భీవార్ నుంచి పోటీ చేస్తా అమరావతిలో ప్రమాద స్వీకారానికి మా తండ్రి గారు కేసీఆర్తో ఈళ్ళలు చప్పటి కొట్టి నాకు అక్కడ అభిమానులు భీవారి నుంచి పోటీ చేస్తా అన్నాడు ఇప్పుడు ఈ భీవారం బుల్లుడు ఎవరినన్నా అలా అంటున్నా భీవార్లో పోటీ చేస్తా అన్నటువంటి మీ వీడియో ఒకసారి తెప్పించుకొని చూడండి తెలంగాణ రాష్ట్ర సమితి కాదు తెలుగు రాష్ట్ర సమితి అన్నటువంటి మీరు ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర సెంటిమెంట్ రంగరించి అధికారం రావాలని చెప్పి పదే పదే ప్రతినిధి మీరు ఈ రోజు తెలంగాణ రాష్ట్ర సమితి ఏంది తెలుగు రాష్ట్ర సమితి ఏంది భారతీయ రాష్ట్ర సమితిగా పేరు మార్చుకొని తెలంగాణ ప్రాంత ప్రజలతో పేగుబంధం తెచ్చుకున్నటువంటి మీరు ఇష్టానుసారంగా ఈ బూతు పురాణం తిట్ల తిట్ల పురాణాన్ని చేయడం ప్రజలు అర్శించరు ప్రజలు క్షమించరు ఈ విధానం సరైనది కాదు ప్రజలే ఇప్పటికే మీకు తగిన శాస్త్రి చేశారు ఈరోజు శాసనసభ అసెంబ్లీ ఎన్నికల్లో గాని పార్లమెంట్ ఎన్నికల్లో గాని కంటోన్మెంట్ ఎన్నికల్లో గాని జుబ్లీ ఎన్నికల్లో కానీ పంచాయతీ పార్టీ రైతు జరిగిన ఎన్నికల్లో కానీ రేపు సాయంత్ర ఎన్నికలు ఎన్నికల్లోకితే జవాబు వస్తుంది ఆ తర్వాత మూడేళ్ళకి వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తప్పనిసరిగా మీ ప్రజలు తగిన బుద్ధి చెప్తాం ఈ తిట్ల పురాణాన్ని మానివేయకపోతే మీ మాటకు మాట మీ కూడా జీవ ఇవ్వడానికి ప్రజాస్వామ్యం అంటూనే మీరు తిట్లను తిట్ల మీరు కూడా అయ్యే ప్రజాస్వామ్యం కరెంటు కాదేమో అని చెప్పండి తిట్లు తిట్లు మా దానిలో కూడా చాలా మంది ఉన్నారు మాటకు మాట అనేవాళ్ళు నా వైపు నుంచి వ్యక్తిగతంగా నిందారోపణ చేయడం నాకు రాదు తిట్ల పురాణం చేయడం సరికాదని చెప్పండి మేము కూడా ఊరుకుంటున్నాం కానీ ఇది విధానం సరికాదు ఈరోజు మీరు మీ తండ్రి గారు భాషను మార్చుకొని ఈరోజు ప్రతిపక్షంలో చక్కని సూచనలు సలలిచ్చి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథకాన్ని తీసుకున్నప్పటికీ సహకారం చేయాలి తప్పి ఈ విధంగా మాట్లాడడం సరికాదని సందర్భంగా తీవ్రంగా ఆయన వ్యాఖ్యలు ఖండిస్తా ఉన్నాను